హాయ్ అండి, అందరూ ఎట్లున్నారు? బాగున్నారా? అండ్ ఈరోజు అయితే మేము మా కాచిగూడ రైల్వే స్టేషన్లో ఉన్నాం. ఏంది కాచిగూడ రైల్వే స్టేషన్ అనుకుంటున్నారు కదా. అండ్ మా బుడ్డోడికి అండ్ మనకి మే లాస్ట్ ముహూర్తం అనమాట. మనకి అక్షరాభ్యాసం చేపిద్దామని ఆ బాసర వెళ్తున్నాము. అండ్ చాలా రోజులు అయిపోయింది, ఇక మనకి ఇదే లాస్ట్ ముహూర్తం అన్నారు. అండ్ మొత్తానికి కాచిగూడ రైల్వే స్టేషన్కి వచ్చాం. కాచిగూడ నుంచి మనకి అండ్ బాసర వెళ్ళడానికి మార్నింగ్ 7కి అయితే ఒక ట్రైన్ ఉంది ఫ్రెండ్స్. అండ్ మేము కొంచెం ముందే వచ్చామంటే ట్రైన్ కదా, మళ్ళీ కొంచెం ముందు వచ్చి వెయిట్ చేస్తే బెటర్ కాబట్టి మా బుడ్డోడు అయితే ఆగడగడు చేస్తున్నారు చూస్తారా, ట్రైన్ ఇక్కడ ఎక్కేద్దామని. అండ్ మనం ఇంకా 10 నిమిషాలు టైం ఉంది, అందులోకి కాసేపు కూర్చున్నాము. అండ్ మెట్టకేలకి ట్రైన్ వచ్చేసింది. చూస్తున్నారు కదా, 7 o'clock కరెక్ట్గా వచ్చింది అనమాట. ట్రైన్ ఎక్కాం, అండ్ బాసర్లో అయితే దిగేసాము. మొత్తానికి మనకి 11, 11 చేంజ్ కల్లా బాసర్లో వచ్చేసింది. ఇక బాసర్ నుంచి బయటకు వెళ్తున్నాము. అండ్ మనకి బయటకు వెళ్ళగానే చూడొచ్చు, ఇక్కడ మనకి మొత్తం మనకి మంచి కమాన్ కూడా బాసర్ కదా, కొంచెం డిఫరెంట్గా మంచిగా ఉంది. అండ్ ఇక్కడ ఆటోలు వచ్చేసి మనకి సింగిల్ ఆటోలు అయితే లేవు. అండ్ స్పెషల్గా మనం ఆటో మాట్లాడుకుని వెళ్దామంటే అన్ని షేర్ ఆటోలు అనమాట. అది మనం సింగిల్ ఆటో వెళ్ళాలంటే చాలా పేమెంట్ అడుగుతున్నారు. మొత్తం షేర్ ఆటో ఎక్కేసాం. మాతో పాటు కూడా సేమ్ మన బుడ్డోడికి చేపించినట్టు వేరే వాళ్ళు చేయించడానికి ఎక్కారు, వాళ్ళ అమ్మ పాప అనమాట. అండ్ ఇక మనకి ఇక్కడ నుంచి 3 కిలోమీటర్స్ గ్యాప్ అయితే ఉంటుంది మనకి రైల్వే స్టేషన్ నుంచి టెంపుల్కి. టెంపుల్ కాడికి వచ్చేసాం. చూస్తున్నారు ఫుల్ సమ్మర్ అండి, మేలో వచ్చాం మేము. అసలు చాలా బీభత్సంగా ఉన్నాయి ఎండలు అయితే. అబ్బో, ఇక్కడికి వచ్చేసే వాళ్ళకి మనకి 12 అయింది, 1 కల్లా గుడి బంద్ అని చెప్పారు. ఇక మళ్ళీ ఇక్కడ మనకి నది స్థానం ఉంటుంది, చాలా ఇంపార్టెంట్. నది స్థానం చాలా బాగుంటుంది గోదావరి. కానీ ఇక్కడ నుంచి 1 కిలోమీటర్ అంటే నా వాకబుల్ అంట. అండ్ 1 కిలోమీటర్ ఎండలో ఏం పోతామని నదికైతే వెళ్ళలేదు. అండ్ మనకి ఇక చూడొచ్చు, ఇక ఇక్కడ వచ్చేసి మనకి పూజ చేయించుకోనికి పలక పుస్తకాలు అన్నీ మనకి బయట అమ్ముతున్నారు. చూడండి, మనకి ఉత్త పలక పుస్తకం ఉంది, అలాగే దాంతోపాటు కొన్ని కూడా వచ్చేసినాయి. ఏంటంటే కొంతమంది పలకలు కూడా దానం చేస్తే మంచిది అన్నట్టు ఇట్లా వచ్చేసింది. ఇది వచ్చేసి 200 అంట, ఒకటి వచ్చేసి మనకి 150 చెప్పారు. వాళ్ళు చెప్పిన ప్రైస్ కదా, కొంచెం బేరం ఆడుకోవచ్చు మనం. అండ్ లోపలికి అయితే వచ్చే ముందు చూస్తున్నారుగా, మనకి గుడిలో దగ్గరికి వెళ్ళేదాకా చాలా గ్యాప్ ఉంటుంది. లోపల షాప్స్ ఏమి ఉండవని చెప్పారు షాప్స్ వాళ్ళు అయితే మాత్రం. వాళ్ళు లోపల చూస్తున్నారు, చెప్పులు స్టాండ్ ఉంది. అండ్ షాప్స్ అయితే చాలా ఉన్నాయి లైన్గా. కానీ బయట తీసుకోవడమే బెటర్, ఎందుకంటే బయట దానికన్నా లోపల చాలా ప్రైజెస్ ఉన్నాయి అనమాట. ఇంకా మనకి గుళ్ళోకి వచ్చేసాము. అండ్ ఇక్కడ వచ్చేసి 500, 1000, 150 లేకపోతే ఫ్రీ మనకి ఇలాంటివి ఉన్నాయి అనమాట. మేము వచ్చేసి ఏంటంటే చాలా సమ్మర్ వేడిగా ఉంది, ఎంత లైన్లో ఉండడం కష్టమని 1000 రూపీస్ టికెట్ తీసుకున్నాం. 1000 రూపీస్ టికెట్ తీసుకుంటే ఎట్లా అంటే చూస్తున్నారు ఎండకి అందరు చెమటలకి ఇసురుకుంటున్నారు. ఇటు నుంచి అందరంటే ఫ్రీ మనకి చేపిచ్చేస్తారు పూజ, ఇటు నుండి వస్తున్నారు. మేము వచ్చేసి 1000 తీసుకున్నాం. 1000 తీసుకోగానే మనకి ఇక్కడ నుంచి ఎంట్రింగ్ ఉంటుంది అన్నమాట. వాళ్ళు ఎదురుగా చూస్తున్నారుగా 1000 టికెట్ ఎంట్రీ అనమాట. అంటే మనకి గర్భగుడిలో, I mean గుడి ముందల అమ్మవారి ముందలే మనకి అమ్మవారు ఉంటుంది, అక్కడ చేపిచ్చేస్తారు. 10 నిమిషాల్లో అయిపోతుంది. అక్కడ మనకి ఫొటోస్ తీసే వాళ్ళు కూడా, కెమెరా వాళ్ళు కూడా రెడీగా ఉంటారు, మా వాళ్ళే అన్నీ తీసేస్తారు. బయట మనం ఆ ఫొటోస్ అనేవి కలెక్షన్ చేసుకోవాలి. ఇక్కడ వచ్చేసి తొందరగా అయిపోద్ది అనమాట. 1000 రూపీస్ టికెట్ అయితే 500 అన్నా కొంచెం లేటు. అండ్ ఇంకా ఇక్కడ మొక్కులు తీర్చుకునే వాళ్ళు, వంటలు అవన్నీ చేసేవాళ్ళు కూడా చూస్తున్నారు. ఇక్కడ మనకి వ్రతాలు కూడా చేస్తారు. ఇక్కడ అమ్మవారి టెంపుల్ ఒకటి ఉంది, దత్తాత్రేయ స్వామి టెంపుల్ చూస్తున్నారు కదా. అలాగే మనకి గుడి చుట్టూ కూడా చాలా టెంపుల్స్ అయితే ఉంటాయి. మనం కొంచెం టైం తీసుకుంటే అన్నీ ప్రశాంతంగా చూడొచ్చు.
కానీ ఏంటంటే మేము సమ్మర్లో పోయాం కాబట్టి కొంచెం ఆగం ఆగంగానే ఉంది. అయినా కూడా కొన్ని అయితే నేను చూశాను. అండ్ మనకి గుడి వెనక నుంచి అయితే పైకి వెళ్ళొచ్చు. పైకి వెళ్తే మనకి అక్కడ టెంపుల్స్ అనేవి ఉంటాయి. అండ్ ఫోన్ అలౌ లేదు. నేను తర్వాత వెళ్ళి ఇలా యూట్యూబ్ వీడియో చేసుకోవాలి అనుకుంటే మళ్ళీ మనకి ఫోన్ తీసుకెళ్ళనిచ్చారు. మళ్ళీ ఫోన్ తీసుకొని వచ్చి మొత్తం కవర్ చేశాను అనమాట. ఇక్కడ చూస్తున్నారుగా మనకి అమ్మవారికి చిన్న అమ్మవారి విగ్రహం ఉంది. ఇక్కడ దీపాలు వెలిగిస్తున్నారు, కొబ్బరికాయలు కొడుతున్నారు. పూజ అంతా అయిపోయి ఇక్కడ వచ్చేసి మనకి వెనక సైడ్ అనమాట ఒక మనకి 2 మీటర్స్ లోతులు అనమాట శివుడు ఉన్నారు. చూడండి ఎంత బాగుందో. అక్కడ నుంచి మనకి బ్యాక్ సైడ్ వెళ్ళాలి. అక్కడ నుంచి మనకి వెనకకి వెళ్తే అమ్మవారి టెంపుల్ కానీ ఇక్కడ మనకి ఆశ్రమం అవన్నీ ఉంటాయి. కొండపైన కూడా ఇక్కడ చూస్తున్నారు మనం ఎక్కడికి ఎలా వెళ్ళాలని దారి కూడా చాలా క్లియర్గా ఉంటుంది. ఇప్పుడు ఇది వచ్చేసి గుడి పైన అనమాట. ఇంకా మనకి పైన ఇక్కడ ఒక అమ్మవారి టెంపుల్ ఉంది. ఇక్కడ నుండి చూస్తే మనకి గుడి లోపల చూస్తున్నారుగా ఒక ఫ్లోర్ పైన అనమాట. మంచి గుడి అంతా కనిపిస్తుంది. బంగారు పోతతో చాలా బాగుంది సరస్వతీదేవి టెంపుల్ అయితే స్పెషల్లీ. అండ్ ఇక్కడ అమ్మవారి టెంపుల్ ఉంది. అండ్ అమ్మవారిని తీయొద్దన్నారు అయ్యగారు. అండ్ ఇక్కడ నుంచి మనకి కొంచెం ముందరకు పోతే మళ్ళీ ఒక మనకి కొండలాగా వస్తుంది. కొండ పైన ఒక ఆశ్రమం ఉంటుందంట. చూడొచ్చు. అబ్బో ఎండ బాగుంది. అయినా కూడా మెల్లగా చెప్పులు కూడా లేవు కాబట్టి నడవడం కష్టం ఉంది. కాలకుండా మనకి ఏదో కాళ్ళు అంటుకోకుండా రాశారు కానీ అయినా అసలు పనికి రావట్లే ఈ ఎండకి. అండ్ పైకి వెళ్ళే మనకి ఓపిక లేక ఇక్కడ వచ్చేసి కిందకి వచ్చేసాను. ఇక్కడ వచ్చేసి చూస్తున్నారుగా మనకి ఫ్రీ ఈ చిన్నపిల్లలకి చేపించేది అనమాట. ఇక్కడ ఫ్రీ అనమాట. ఇక్కడ వచ్చేసి 150 అలా ఉంటుంది. మనం పూజకు సంబంధించినవి ఈ పలక అవన్నీ కొనుక్కొని వెళ్ళాలి. ఇక్కడ వచ్చేసి మనకి 1 అవర్ అట్లా టైం పడుతుంది. అంటే మామూలుగా కొద్దిగా రష్ తక్కువ ఉంటే 1 అవర్, రష్ ఎక్కువ ఉంటే ఎక్కువ పడుద్ది. మనకు వచ్చేసి ఇక్కడ ముహూర్తాలు అవి ఇవి అనుకుంటాం కదా, బాసర్లు అలాంటిది ఏం లేదంటే డైలీ హండ్రెడ్స్లో అంటే ప్రతిరోజు చేయించుకుంటారంట. మనం ఇక్కడ ముహూర్తము ఈ టైం చేయించుకోవాలనుకుంటాం, అక్కడ ఏముండదు అనమాట. అక్కడ చేసిందే మంచి ముహూర్తం అన్నట్టు రోజు వస్తారంట. ఇక్కడ నుంచేసి ఇక మనకి ఆ పూజ చేశాక డైరెక్ట్గా ఇక్కడ నుంచి గుడికి వెళ్ళొచ్చు అనమాట. ఇలా మనకి ఫ్రీ చేయించుకున్నాక 150 టికెట్ తీసుకున్నాక అమ్మవారి దగ్గర తీసుకెళ్తారు. మనకి 1000 వచ్చేసి లడ్డు అవి కూడా ఇస్తారు. ఇంకా వచ్చేసి ఇక్కడ మనకి చూడండి ఇక్కడ ప్రసాదం చాలా ఉంది. మనకి గుడి దగ్గర మొత్తం ప్రాంగణంలో చాలా ఖాళీ ప్లేస్ ఉంటుంది అనమాట. మనం కాసేపు రెస్ట్గా కూర్చోవచ్చు, లేదంటే నైట్ కొంతమంది నిద్ర చేసే వాళ్ళకి కానీ ఇదంతా చాలా ఉంటుంది. చూడండి అసలు మనకి బాసర కదా ఎలా ఉంటుందేమో అనుకున్నాము. చాలా పెద్ద ప్లేస్ ఉంది మనకి. ఇంకా ఇక్కడ మంచి సత్రాలు ఉన్నాయి. అంటే ఎలా ఉండే వాళ్ళకి అలా ఏసీ కావాలనుకునే వాళ్ళకి నార్మల్ ఇలా ఉచితం అన్నీ ఉన్నాయి అనమాట. ఏ విధంగా కావాలంటే అది తీసుకోవచ్చు. మనకి ఇక్కడ అదే ఆ సత్రాల ముందర కార్ పార్కింగ్ ఉన్నాయి. మనం ఏ వెహికల్ తీసుకొచ్చుకున్నా పార్కింగ్స్ అయితే ఉన్నాయి. ఇక్కడ చూస్తున్నారు కదా. ఇంకా మనం ఇక్కడ నుంచి పూజ అంతా అయిపోయింది, కాసేపు కూర్చున్నాము, ప్రసాదాలు కూడా తీసుకుని బయటికి వెళ్తున్నాం. అండ్ ఇప్పటికీ టైం వచ్చేసి 3 అయిందనమాట. లంచ్ టైం దాటిపోయింది. ఇక్కడ కూడా మనకి గుడి ముందర చూడండి మొత్తం పార్కు లాగా మంచిగా ఉంటుంది ప్రదేశం. ఇక్కడ మొత్తం మనకి ఒక 2-3 కిలోమీటర్స్ అంత గ్యాప్లో మనకి ఈ గుడి ప్రాంగణం మొత్తం ప్రదేశం బాగుంటుంది, చాలా బాగుంటుంది అన్నమాట చూడడానికి కూడా. అండ్ ఒక 1 డే ఉంటే మొత్తం చూడొచ్చు. ఇంకా కొంతమంది ఇక్కడ మనకి పూజ చేపించేసుకున్నారు, చాలామంది వెళ్ళిపోతున్నారు. అండ్ మేము ఇంకా ఇంకోటి చూసేది ఉందని చెప్పి ఇక బయటకు వచ్చాం. బయట కూడా మనకు ఒక ఆశ్రమం ఉంది చూడండి. ఇక్కడ చిన్నగా మనకి టెంపుల్ ఉంటుంది, బాగుంది. ఇక్కడ కూడా చాలా. ఇక్కడ నుంచి అయితే భోంచేసేసి మేము వచ్చేసి ఇక్కడ మనకి విద్యాభారతి ఆశ్రమం అని ఉంటుంది. మనకి గుడి నుంచి 3 కిలోమీటర్స్ లోపలికైతే ఉంటుందన్నమాట. ఇక్కడ వచ్చేసి కొంచెం ఇల్లుల అవన్నీలో ఖాళీ ప్లేస్ ఉంది. ఆటో కూడా మనకి షేరింగ్ అలా ఏముండదు, ఆటో మాట్లాడుకునే వాళ్ళు 300 అయితే తీసుకున్నారు మనకి. ఓన్లీ 3-4 కిలోమీటర్స్ ఉంది. ఆశ్రమం కూడా మనకి దగ్గరకు వస్తుంది. ఇక్కడ ఏంటంటే మనకి చాలా మంది బాసర వెళ్ళి చేపించేసుకొని వచ్చేస్తారు. ఇది చాలా మెయిన్ అనమాట. మనకి నాలుక మీద బీజాక్షరాలు అనేవి రాస్తారు. ఈ ఆశ్రమంకి వెళ్తే మాత్రం చాలా బాగుంటుంది. అండ్ ఆశ్రమం నేను కూడా ఫస్ట్ టైం చూస్తున్నా. అసలు ఎంత ప్రశాంతంగా ఉంటుందంటే ఇక్కడ మనకి చాలా బాగుంది. ఇక్కడ మా డైలీ అన్నప్రాసన అన్నదానం కూడా ఉంటుంది అనమాట. వెళ్ళిన వాళ్ళు ఎంతమంది అయినా మనకి అన్నదానం ఉంటుంది కంపల్సరిగా. ఇక్కడ ఆశ్రమం కాబట్టి చూడండి అసలు ఎంత ప్రశాంతంగా ఉందంటే మనకి చాలా బాగుంది. అండ్ డైలీ కూడా మనకి చూడండి ఇక్కడ ఏదో యజ్ఞం కూడా చేశారు. అంతకుముందు మనకి కొంచెం ఇక్కడ హనుమాన్ దేవుడిది మనకి జయంతి అయింది కాబట్టి హనుమాన్ది కూడా పూజ అయింది. మంచిగా డెకరేషన్ చేసి పెట్టారు హనుమాన్ది కూడా. మనకి మొత్తం వేద పాఠశాల అంటారు అన్నమాట. ఇక్కడ మనకి వీళ్ళు ఉంటారు కదా బాపన్ వాళ్ళు అనేవాళ్ళు. మనకి ఇక్కడ మొత్తం చిన్నపిల్లలు మనకి హాస్టల్ ఎలాగో వాళ్ళ అనమాట. వీళ్ళకి అన్నీ ఇక్కడ నేర్పిస్తారంట. చాలా బాగుంది ఆశ్రమం వచ్చేసి మనకి. ఇక్కడ మనకి ఒకవేళ అన్నదానం చేస్తుంటారు కదా, దానికి కావాలంటే మనం మనీ ఇంత అని ఇవ్వచ్చు, దాన్ని ఏం లేదు, మన పేరుని కూడా ఇవ్వచ్చు. అండ్ ఇక్కడ చూడొచ్చు మనకైతే ఇప్పుడు నాలుక మీద బీజాక్షరాలు రాస్తున్నారు. ఇక్కడ వచ్చేసి మనకి అమ్మగారు వచ్చేసి ఆశ్రమం మొత్తానికి ఈవిడేనమాట చూసుకుంటారు. అండ్ మనకి నాలుక మీద బీజాక్షరాలు రాసేది కూడా ఈవిడే. అండ్ మనకి గరక అనేది తీసుకుంటున్నారు. గరక తీసుకొని మనకి తేనెలో ముంచి రాస్తారంట. అండ్ చిన్నపిల్లలే కాదు, చాలామంది పెద్దవాళ్ళు కూడా రాపించుకుంటున్నారు. అండ్ చాలామంది ఏంటంటే మనకి సరస్వతీదేవి టెంపుల్ ఆశ్రమం అయిపోయాక కంపల్సరీ ఇవి రాపించుకుంటారు. కొంతమందికి తెలియదు అనమాట, తెలియకుండా మనకి అది చేయించుకొని వచ్చేస్తారు, మంచిదంట. అండ్ మనకి చూడండి రాసిన మా బుడ్డోడైతే తేనెలో ముంచే లోపలికి నమిలేస్తున్నాడు పరకను కూడా, కొంచెం గాబడు గాబడు చేశాడు. మొత్తానికైతే రాపించుకున్నాము. అండ్ ఇక్కడ మనకేమి ఇలా రాయడానికి మనీలు పేమెంట్ ఏమి ఉండదు, అని మన ఇష్టం అనమాట. ఆశ్రమంకి సంబంధించి ఏమన్నా ఇవ్వాలనుకుంటే, అంతేకాని అదేముండదు. ఇక్కడ ఇంకా కూడా మనకి చాలా బాగుంది. కొంత మనకి చాలామంది ప్రశాంతంగా ఉండాలనుకుంటే ఇక్కడ రావచ్చు. ఇక్కడికి వచ్చిన వాళ్ళకి మనకి చిన్న పిల్లలకి గేమ్స్ కానీ అలా అన్నీ ఉన్నాయి. ఆశ్రమంలో చాలా చాలా ప్రశాంతంగా ఉంది. మేము టెంపుల్ అంతా తిరిగిందంటే ఇక్కడ తిరిగింది ఒక ఎత్తు ఉంది, అంత బాగుంది. అండ్ మనకి ఇక్కడ ఇయర్ ఇయర్ ఏమైతే ఏ పూజలు అయితే అనేవి కూడా మొత్తం మనకి ఫొటోస్ ఇలా అన్నీ పెట్టారు. వీళ్ళకి ఓన్ యూట్యూబ్ ఛానల్ కూడా ఉంది, దాంట్లో కూడా ఉంటుంది ఫ్రెండ్స్. అండ్ అప్డేటింగ్ అనేది ఇలా ఏదైనా అన్నదానం కానీ ఆశ్రమంకి సంబంధించి ఏమైనా డొనేషన్స్ ఇవ్వాలనుకునేవి కూడా ఇక్కడ మనకి ఇక్కడ ఏ డొనేషన్లు ఇస్తే ఏందని కూడా రాసి పెడుతుంటారు చూడండి. అలా కూడా మనం ఏదైనా డొనేషన్స్ ఇవ్వచ్చు. ఇక్కడ వీళ్ళు చూసారు కదా, వీళ్ళు వచ్చేసి ఇక్కడ మనకి గోదానం డొనేషన్స్ అవి ఇస్తున్నారు. అండ్ చిన్న పిల్లలు చూస్తున్నారు కదా, మనకి వాళ్ళకి నేర్పిస్తారు కదా ఆ వేద అది మనకు ఒకసారి వినిపిస్తారు చూడండి, ఇందాము.
या ते रुद्रशिवा तनोरघोर पापकाशिनी तया नस्तनुभाषन्तमया गिरिश ताभिचाकशीः यामिषं गिरिशं तहस्ते विभर्षस्तवे।
ఇంకా మేము ఇక్కడ ఒక 1 అవర్ ఉన్నాము. అలాగే చాలాసేపు మొత్తం ఆశ్రమం అంతా తిరిగాము. చిన్నపిల్లలు చూస్తున్నారు కదా, ఇక్కడ మనకి ఏంటంటే వీళ్ళని ఇక్కడ జాయిన్ చేస్తారనమాట. ఏంటంటే మనకి చిన్నప్పటి నుంచి అన్ని వేదాలు అన్నీ నేర్చుకోనికి వాళ్ళని అందరినీ ఇక్కడ ఉంటారంట. హాస్టల్ లాగా అనుకోవచ్చు. ఇక్కడ మనకి బర్డ్స్ ఉన్నాయి. మనకి చాలా ప్రశాంతమైన ప్లేస్. నాకైతే చాలా బాగా నచ్చింది దీన్ని చూడడంలో. ఇక మనకి మొత్తం బాసర ట్రిప్ అనేది పూర్తయిపోయింది. ఇంకా కొన్ని అయితే మిస్ అయిపోయినాయి మనకి, సమ్మర్లో వచ్చాం కాబట్టి. ఇక్కడ మనకి గోదానం అవుతుంది చూడండి. ఆ గోదానం అయ్యేటప్పుడు కూడా చాలా బాగుంది. ఒక హాఫ్ అన్ అవర్ అక్కడే మేము కాసేపు నుంచున్నాం వెళ్ళిపోదామని కూడా, ఎందుకంటే మనకి చాలా బాగుంది, వేదాలు అవన్నీ చదువుతున్నారు. ఇంకా మనకి ఇక్కడ నుంచి ట్రిప్ అయితే పూర్తయిపోయింది. ఇక మనం ఒకసారి మొత్తం నేను ఆశ్రమం అంతా చిన్న వీడియో క్లిప్ తీశాను, ఎందుకంటే మనకి ఇక్కడ ఈ ఆశ్రమం అంతా ఎలా ఉంది అని మీకు కూడా చూపిద్దామని, ఎందుకంటే నాకు కూడా గుర్తుగా ఉంటుందని మొత్తం తీశాను. అసలు ఎంత బాగుందంటే ఇక్కడ పూజలు జరిగేవి మార్నింగ్ మార్నింగ్. ఇక్కడ అమ్మవారి లోపల హాల్ అనమాట, ఎంత బాగుందో చూస్తున్నారు కదా. అండ్ నీకైతే మనకి టైం ఆల్రెడీ అయింది. ఆ ఆటో వాళ్ళు మనకి హాఫ్ అన్ అవర్ వెయిట్ చేస్తా అన్నాడు. అక్కడ మన కోసం 1 అవర్ అయితే వెయిట్ చేశారు. అండ్ ఇంకా మనం వెళ్దాము, ఇలాగే ట్రైన్కి వెళ్ళడమే. ఇంకా చూసారు కదా, మనం రిటర్న్ అయితే ట్రైన్ మళ్ళీ బుక్ చేసేసుకున్నాము. ఈవినింగ్ 5 o'clock book చేసుకున్నాము. అండ్ ఇంకా మనకి లేట్ అయిపోతుందని వెళ్ళిపోయాం అనమాట. చూస్తున్నారు ఇక్కడ మనకి డొనేషన్స్ కానీ, ఇక్కడ మనకి అన్నదానానికి సంబంధించిన ఇచ్చేవాళ్ళు కూడా డైలీ డైలీ ఎవరికి సంబంధించింది వాళ్ళు ఇస్తుంటారు. చాలా బాగుంది.